దాదాపు రెండు వందల ముప్పై రెండు మంది ప్యాసింజర్స్, ఫ్లైట్ కూలిపోయినటువంటి ప్రాంతంలో చదువుతున్నటువంటి medico.
Telangana rising గ్లోబల్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు రాష్ట్ర భవిష్యత్తు దిశను నిర్ణయించే అత్యంత కీలక సదస్సు అని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. పెట్టుబడిదారులు తెలంగాణపై నమ్మకం పెంచే విధంగానే ఈ సమ్మిట్ను అత్యున్నత స్థాయిలో ప్రభుత్వం నిర్వహిస్తోందని చెప్పారు. ఇటీవల దేశవ్యాప్తంగా విమానయాన రంగంలో ఏర్పడిన సమస్యలను దృష్టిలో పెట్టుకుని సమ్మిట్కు హాజరయ్యే అతిథుల ప్రయాణాలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందుగానే చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. ఎయిర్లైన్ సమస్యలు త్వరలోనే సద్దుమణిగే అవకాశం ఉన్నప్పటికీ అవసరమైతే ప్ర ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పారు.
ప్రాబ్లం సాల్వ్ సాల్వ్ చేస్తున్నారని చెప్తున్నారు. దానికి కూడా ఆల్టర్నేటివ్గా కూడా కొంత మెకానిజాన్ని రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏర్పాటు చేసుకోవటం కోసం కూడా ఆలోచన చేస్తా ఉన్నాం. ముఖ్యమైనటువంటి వ్యక్తులు, దీనికి రావాల్సినటువంటి వాళ్ళు ఎవరికైనా ఎక్కడైనా ఇబ్బంది ఉంటే అవసరమైతే స్పెషల్ ఎయిర్ క్రాఫ్ట్ అని పెట్టి అతిథులు, ముఖ్యమైన అతిథులు వచ్చి అడ్రస్ చేయడానికి కావాల్సిన వసతులు, ఆల్టర్నేటివ్ మెజర్స్ కూడా తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం. కానీ అంత పరిస్థితి ఉత్పన్నం కాకపోవచ్చనే మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పటికే Government of India Civil Aviation Ministry వాళ్ళు.
భారత్ క్రికెట్ తారా విరాట్.